Phone tapping case మలుపులు తిరుగుతోంది. తాజాగా మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు SIT నోటీసులు జారీ చేసింది. జూబ్లీహిల్స్ కార్యాలయంలో రేపు ఉదయం 11 గంటలకు విచారణకు రావాలని ఈ నోటీసులో పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావును SIT దాదాపు 7.5 గంటల పాటు సుదీర్ఘంగా విచారించింది. ఈ కేసు దర్యాప్తుతో సంబంధం ఉన్న సాక్షులను ఎట్టి పరిస్థితుల్లోనూ సంప్రదించొద్దని, ప్రభావితం చేయొద్దని అధికారులు ఆదేశించారు. ఈ కేసులో హరీష్ రావును త్వరలో మరోసారి విచారణకు పిలవాలని SIT నిర్ణయించింది. ట్యాపింగ్ ఆరోపణలపై 2024 మార్చి 10 నుంచి కేసు దర్యాప్తు జరుగుతోంది.